Hi friends, welcome to Telugu beauty. Andhra Pradesh ముఖ్యమంత్రి, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పరిస్థితి ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలకలా తయారైంది. గతంలో కేంద్ర మంత్రి venkayya naidu గారి ఫుల్ సపోర్ట్తో కేంద్రంలో ఎవరిని కలవాలన్నా, ఏ మంత్రి అపాయింట్మెంట్ కావాలన్నా venkayya naidu గారి ప్రోత్సాహంతో పనులు జరిగేవి. ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడును ఎన్డీఏ ప్రభుత్వం నియమించిన సంగతి అందరికీ తెలిసిందే. మెజార్టీ సభ్యులు ఎక్కువగా ఉండడంతో ఉపరాష్ట్రపతి పదవి కూడా వెంకయ్యనాయుడికే వస్తుంది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఎందుకంటే venkayya naidu గారు ఇక ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండరు, పరోక్ష రాజకీయంగానే పనిచేస్తారు. ఉపరాష్ట్రపతి అయిన వారు ఎవరు ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొరు కాబట్టి చంద్రబాబు నాయుడికి ఇక కేంద్రం నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండదనేది ఏపీ ప్రజల వాదన. ఇక ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మేధావర్గం కూడా ఇదే విషయాన్ని చెప్తుంది. ఇక కేంద్రంలో చంద్రబాబు నాయుడు పప్పులేమీ ఉడకవని, ఇక ఆయన పని అయిపోయిందని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ వార్తను మాత్రం బాగా షేర్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.